Nalgonda జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని ప్రాథమిక వ్యవసాయ సంఘం గోదాముల దగ్గర రైతులు బారులు తీరారు. అనుముల, పెద్దాపుర, త్రిపురారం, నిడమానూరులోని గోదాం దగ్గర యూరియా కోసం రైతులు క్యూ కట్టారు. ఆరేడు వరుసల్లో రైతులు క్యూ కట్టిన దృశ్యాల్ని చూస్తున్నాము. యూరియా కొరతపై ప్రభుత్వం స్పందించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏడు గంటల నుంచి పడుకున్నాను రాత్రి ఏడింటికి వచ్చినావు. ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా తెల్లవారు ఇప్పుడు తొమ్మిది పది అవుతుంది కూడా. ఇప్పుడు నీళ్ళు లేవు, కూలి లేకుండా తిరుగుతున్నాం. మా ఇంటికాడ సంసారాలు, మా బరగలు ఉన్నాయి, మా జీవాలు ఉన్నాయి. ఆ పరిస్థితి ఎంత, ఆ పరిస్థితి ఎంత? ఏం చేయాలి ఇప్పుడు? అన్నం లేదు, కూలి లేకుండా హాస్పిటల్ పాలైనాం.
మేము రాత్రి రెండున్నర గంటలకు వచ్చినాం సార్. ఊరియా పొలాలు వేసి ఏడికి ఇరవై ఎనిమిది రోజులు ఎప్పుడు ఊరియా వేయాలి? మేము బయట తెచ్చుకున్నా బయట తెచ్చుకున్నా. మరి ప్రభుత్వం మరి ఆలోచిస్తుందా ఆలోచించలేదా? మరి ఆ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారో మీ ప్రజలను కోరి తెచ్చుకున్నందుకు మాకు కొరివి పెట్టిన వ్యవసాయానికి రుణమాఫీ చేసిండు, రైతు భరోసా అదే విధంగా అయింది. ఇప్పుడు లాస్ట్కి వస్తానికే ఊరియా కూడా దొరకకుండా నాకు ఇప్పుడు మేము షుగర్ ఉండి వచ్చిన సార్, నేను అల్ల ఒత్తిడి తట్టుకోలేక బయటికి వెళ్ళి వచ్చిన.
నల్గొండ జిల్లా నకిరేకల్లో యూరియా కోసం ప్రాథమిక సహకార సంఘం ఎదుట రైతులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. పిఏపల్లిలో యూరియా కోసం చెప్పులు, పట్టా పాస్ పుస్తకాలను క్యూలో పెట్టి నిలుచున్నారు రైతులు.